హాయ్ అండి. మెయిన్గా సంక్రాంతికి కల్లాపు చల్లి ముగ్గులు వేసి రంగులు వేసి అలాగే ముగ్గు మధ్యలో గొబ్బెమ్మను పెట్టి నవధాన్యాలు, పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ రకరకాల పూలతో అయితే అలంకరిస్తూ ఉంటారు. ఇలా గొబ్బెమ్మను ముగ్గు మధ్యలో ఎందుకు పెడతారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మెయిన్గా గొబ్బెమ్మను కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోపికా రూపాలకు ప్రతిరూపగా అయితే గొబ్బెమ్మను అయితే పెడుతూ ఉంటారండి. ఇలా ముగ్గు మధ్యలో పెట్టే గొబ్బెమ్మను అయితే గోదాదేవిగాను అలాగే ఆవుని గౌరీమాతగాను భావిస్తూ ముగ్గు మధ్యలో పెట్టినటువంటి ఈ గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతూ గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అని పాట పాడుకుంటూ పెళ్లిగాని యువతులు అయితే వాళ్ళు కోరుకున్న వ్యక్తి భర్తగా రావాలని కోరుకుంటూ ఇలా గొబ్బెమ్మలను అయితే పెడుతూ ఉంటారు. ఇలా ముగ్గు మధ్యలో గొబ్బెమ్మను పెట్టడం వెనుక మనకైతే చాలా సైంటిఫిక్ రీజన్స్ అయితే ఉన్నాయండి. ఇలా ఆవు పేడతో చేసినటువంటి ఈ గొబ్బెమ్మను ఇంటి ముందు ముగ్గులో పెట్టడం వల్ల ఈ ఆవు పేడలో ఉన్నటువంటి యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు అయితే చాలా ఉన్నాయండి. మెయిన్గా మనకి ఇంటి ఇంట్లోకి అయితే సూక్ష్మజీవులు ఇవన్నీ రాకుండా అయితే మనమైతే కాపాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ చలికాలంలో మెయిన్గా మనకు వచ్చేటటువంటి రకరకాల జబ్బుల నుండి, స్వైన్ ఫ్లూ ఇటువంటి జబ్బుల నుండి బయటపడడం కోసం అయితే మనం ఇంటి ముందు అయితే ఆవు పేడతో చేసినటువంటి ఈ గొబ్బెమ్మను అయితే పెడుతూ ఉంటారు. ఎటువంటి సూక్ష్మజీవులు ఇవన్నీ ఇంట్లోకి అయితే ప్రవేశించకుండా ఉండడం కోసం మెయిన్గా సైంటిఫిక్ రీజన్ అయితే ఇదేనండి. ఆవు పేడని ఇలా ముగ్గు మధ్యలో గొబ్బెమ్మని ఈ సంక్రాంతికి పెట్టడానికి అయితే మెయిన్ రీజన్ వచ్చేసి అందుకని చెప్పేసి ఆవు పేడని ఇక్కడ గౌరీమాతగా భావిస్తూ సంక్రాంతికి అయితే మెయిన్గా అందరూ ఇంటి ముందు ఆవు పేడతోనే కల్లాపు చల్లి రకరకాల ముగ్గులు వేసుకుని రకరకాల రంగులతో మధ్యలో అయితే ఈ ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మను పెట్టి దానిని గౌరీమాతగా భావించి పసుపు, కుంకుమ, ఇంకా నవధాన్యాలు ఇవన్నీ వేసి రకరకాల పువ్వులు వాటి రెక్కలతో కూడా ఇట్లయితే డిజైన్ అయితే చేసేసుకుంటూ ఇలా అయితే పెట్టుకుంటూ ఉంటారండి. ఈ ఆవు పేడని మనం గౌరీమాతగా భావిస్తాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని అయితే తొక్కకుండా చూసుకోవాలండి, తొక్కకూడదు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.